శ్రీరామనవమి సందర్భంగా నంద్యాలలో పలు దేవాలయాల్లో ఘనంగా రాములవారి కళ్యాణం జరిగింది. ఈ సందర్భంగా సంజీవ్ నగర్ కోదండరామాలయంలో శ్రీ భగత్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఘనంగా శ్రీ సీతారాముల కళ్యాణం జరిగింది. ఈ సీతారామ కళ్యాణానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామిని దర్శించుకోవడం జరిగింది.
అంటే మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, దశరథ రామ, కృష్ణ, బుద్ధ, కలికి ఇది నవమానానం మధ్య దశావతారాణం మధ్య నవమే బౌద్ధావతారంలో ఉన్నాం. బౌద్ధావతారే. అదే విధంగా అందరూ కూడా ఒక చిన్న విన్నపం, బౌద్ధావతారము అని అంటే ఇప్పుడు మనం ఇక్కడ గౌతమ బుద్ధుణ్ణి చాలా మంది ఉపాసిస్తూ ఉంటారు. ఆ గౌతమ బుద్ధుడు కాదండి. గౌతమ బుద్ధుడు అంటే సాక్షాత్ మహావిష్ణువు యొక్క అవతారం, శంఖచక్ర గదాధరుడైనటువంటి విష్ణువు యొక్క అవతారం. ఇప్పుడు మనంతా అవతారం కాదు, ఇది బౌద్ధావతారే, బౌద్ధావతారంలో ఉండేటటువంటి అవతారము అని చెప్పేసి చెబుతారు. ఇది గమనించాలి మనం. ఇటువంటి ఈ సందర్భంలో, ఇటువంటి ఈ రోజున మీరందరూ కూడా మీ గోత్రం పేర్లు చెప్పుకోండి, ఇక్కడికి వచ్చినాం మేము అని చెప్పేసి. ఈ ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వస్తున్నారో తెలియదు, మేము ఇక్కడ ఎన్నేళ్ల నుంచి మనం చేయిస్తున్నామో తెలియదు. మాకు తెలుసండి, మేము ముప్పై ఐదేళ్ల నుంచి చేస్తున్నాం ఇక్కడ. Thirty thirty years thirty five years అయింది. ఇట్లా ఎన్నో సంవత్సరాల నుంచి, అంటే నాకంటే ముందుగా ఎంతమందో ఎంతమందో తరతరాలుగా చేస్తూ ఉండేటటువంటి యొక్క కళ్యాణంలో
మీరు కానివ్వండి.
ముందు నువ్వు కానీ ఆయన నలుగురు లేయండి. ఆ మంగళసూత్రానికి నమస్కారం చేసుకోండి. అందరూ పలకండి. మాంగళ్య తంతున అనే హేతున కంఠే బధ్నామి శుభగే జగజ్జీవ శతం.
ఓం జానకి వల్లభాయ నమః. ఓం జైత్రాయ నమః. ఓం జనార్దాయ నమః. ఓం మంగళం లక్ష్మీ గోవింద గోవింద. ఓకే మామ.
బాబా.
ఉత్తరాయణ దక్షిణాయన మధ్యే ఉత్తరాయణే వసంతమాసే శుక్లపక్షే నవమ్యాం తిథౌ వాసరః యుక్తాయాం పునర్వసు నక్షత్రః శుభయోగ విష్ణు నరకాది ఉత్తీర్య గంగా కృతరాశే వర్ష.
సహస్రాయ యావ ప్రకర్ష సర్వరాష్ట్ర ప్రకర్ష సంహితకాలే నివాస సిద్ధ్యర్థం తిలైః సూర్యర్ష సహస్రావసానే ఏకైక తిలా ప్రకర్ష సర్వరాష్ట్ర ప్రకర్ష సంహితకాలే బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం మాషైః ధ్రువమండల పర్యంతం కృతరాశే వర్ష సహస్రావసానే ఏకైక మాష సర్వరాష్ట్ర ప్రకర్ష సంహితకాలే బ్రహ్మలోకే నివాస.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకి భగవత్ సేవా సమాజ్ వారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి తెలిసినదే, పోయిన నెల ముప్పైవ తేదీ నుంచి ఈ రోజు వరకు వసంత నవరాత్రి ఉత్సవాలు భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనలో శ్రీ కోదండ రామాలయంలో అత్యంత వైభవంగా జరుగుతున్నవి. అందులో భాగంగా ఈ రోజు ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా అనేక మంది భక్తుల మధ్యన జరిగినది. ఈ యొక్క కళ్యాణంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ దేవదేవుని ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ, అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకు జరగబోయే గ్రామోత్సవ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీ.
శ్రీ గురుభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రాముడు లోకానికంతటికీ కూడా రాముడు. యుగ యుగాలు దాటిన రాముని యొక్క ఆరాధన ఎక్కడా కూడా తగ్గలేదండి. అది రాముని యొక్క సుపరిపాలన. అందుకే స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీష. ఇక్కడ ఈ భారతదేశంలో ఉండేటటువంటి రాజాదిరాజులు, చక్రవర్తులు న్యాయేన మార్గేణ ప్రజలకు న్యాయ మార్గంలో దారి చూపించేటటువంటి వాళ్ళు ఎవరయ్యా ఉన్నారంటే అది రామచంద్రుడు మాత్రమే అంటాడు. అటువంటి రామచంద్రుని యొక్క వంశీయులమైనటువంటి మనమందరం కూడా చక్కగా సీతారామ కళ్యాణం శ్రీరామనవమి రోజున ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చేసుకునేటటువంటి, ఇక్కడ జరుపబడేటటువంటి చక్కటి కళ్యాణ మహోత్సవం మనకందరికీ కూడా ఆదర్శం సీతారాముల వారి యొక్క కళ్యాణం. కాబట్టి గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం, లోకా సుమస్తా సుఖినో భవంతు, కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని అంటాడు. చక్కటి ఈ యొక్క కళ్యాణం వల్ల చక్కగా వర్షాలు సకాలంలో వర్షాలు రావాలని, పృథివీ అంతా కూడా, పృథివీ మొత్తం భూమండలం అంతా కూడా సస్యములతో సమృద్ధిగా ఉండాలనేటటువంటి రకంగా రామో రామో రామః అని చెప్పేసి రాముని కీర్తించనటువంటి నరుడు నరుడు లేడట రామరాజ్యంలో. అటువంటి రాముని యొక్క ఆరాధన చాలా మనకు విశేషమైనటువంటిది. అందుకే చెబుతారు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని అంటాడు. ప్రతి ఒక్కరూ కూడా రామనామాన్ని జపించి ఆపదామపహర్తారం, మన కలిగేటటువంటి ఆపదలని కూడా పోగొట్టుకుని ఆ రాముని యొక్క అందరూ కూడా భజించండి, స్తుతించండి, కీర్తించండి, ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి అనేటటువంటి ఒక దివ్య సందేశం. జై శ్రీరామ్. అయోధ్యాధిపతి శ్రీరామచంద్ర మహారాజుకి జై.
చేతులు అక్షంతలు పట్టుకోండి. సుప్రతీకాఖ్యాష్టదిగ్గజో పరిప్రతిష్ఠితే దిగ్దండోత్తంబితే బాహ్యేంధనమసావృతేనాంత సూర్యవాయితే లవణేషు సురా సర్విషదిగ్నే హృదోదగా.
ఈ ఆలయము శ్రీ జమ్ములా పరమేశ్వర దేవాలయం ఎదురుగా ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయం ముందు మూడో సంవత్సరం నందు రాముల వారి కళ్యాణం జరుపుతున్నాము. సీతారాముల వారి కళ్యాణము. ఈ కళ్యాణ వేదికకు భక్తాదులంతా విరివిగా వచ్చారు. చాలా ఆనందదాయకము. ఇంకా మునుముందుగా ఇంకా భక్తాదులు విశేషంగా వస్తారని ఆశిస్తున్నాము. అలాగే ఈ ఆలయం నందు ఇంకా పునరుద్ధరించ పునరుద్ధరించిన పనులు చాలా ఉన్నాయి కాబట్టి భక్తాదులు సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఇచ్చిన ప్రతి భక్తునికి ధన్యవాదములు. సహకరించి సహాయం చేసిన వారందరికీ కృతజ్ఞతలు.
ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నంద్యాల పట్టణానికి వాయవ్య ప్రదేశంలో వెలసి ఉన్నటువంటి శ్రీ బాబావారి మందిరంలో ఈ రోజున చాలా అంగరంగ వైభవంగా శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణం చాలా గొప్పగా జరిగింది. నిజానికి అన్ని చోట్ల కంటే కూడా ఇక్కడ చాలా గొప్పగా భక్తులు పాలుపంచుకొని ఉన్నారు. మరి ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఇంత దేదీప్యంగా ఏర్పాటు చేసినటువంటి ఇక్కడి కార్యవర్గానికి, ఇక్కడి భక్త బృందానికి, తర్వాత కళ్యాణ ప్రసాదంగా అన్నదానాన్ని ఏర్పాటు చేసిన వారికి, ప్రతి వారికి కూడా ఆ రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం కలగాలి. అంతేకాకుండా ఈ రాముల వారి కళ్యాణాన్ని దర్శించినటువంటి ఛానల్ కారణం చేత దర్శించిన వారికి కూడా అపారమైన సంపదలు కలగాలి అన్నట్టుగా ప్రతి వారికి ఆశీర్వాదాన్ని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా దీన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందరికీ కూడా పంపడం జరిగింది. ఎంతోమంది ఈ కళ్యాణాన్ని చూసి తరించారు. అందరికీ కూడా రామానుగ్రహం కలుగుగాక. శుభం భూయాత్.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.